అందరికీ నమస్కారం. నేను మీ madhupriya. అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆడపిల్లని కాపాడుకుందాం, ఆడపిల్లని రక్షించుకుందాం. మీ అందరి కోసం ఈ పాట. నేరమేమిటమ్మాయి ఘోరమెందుకమ్మా, అమ్మాయి ఘోరమెందుకమ్మా, ఏ నేరము ఎరుగని తల్లివమ్మా, నేరమేమిటమ్మాయి ఘోరమెందుకమ్మా. కడుపులో నా కళ్ళు తెరవాని పిండము కదిలాడుతుండగా ఆడపిల్లని తెలిసి అంతులేని బాధ అలుముకున్నట్లు గొంతు నలుమి నిన్ను చంపజూస్తారే, నేరమేమిటమ్మాయి ఘోరమెందుకమ్మా. సిరి సంపదలు ఇంట్లో చేరి నిండినట్టు పుట్టగానే కొత్త వెలుగునిస్తావు, లాలి పాటల జోల పాటలతో కలకల కిలకిల నవ్వుల సంబూరమవుతావు, నేరమేమిటమ్మాయి ఘోరమెందుకమ్మా. పెరుగంగా తల్లికి తోడుగుంటావు, అందంగా ఇళ్ళకి ముగ్గులేస్తావు, ఇంటిలో పుత్తడి బొమ్మవైతావు, అలసి వచ్చిన తండ్రి కమ్మవైతావు, నేరమేమిటమ్మాయి ఘోరమెందుకమ్మా. చల్ అల్లూరి ఆజాదు వీరులను కన్నావు, రాణి రుద్రమవై రాజ్యాన్ని ఏలావు, ఎవరెస్టు శిఖరాలు ఎక్కి దిగి వచ్చావు, వెన్ను చూపని వీరవనితవయ్యావు, నేరమేమిటమ్మాయి ఘోరమెందుకమ్మా. కట్నాలు కానుకలు కడుబారమయ్యనని మొగ్గలోనే నిన్ను తుంచి వేస్తుంటే అయ్యో జగతికి మనుగడ యాడున్నాదమ్మా, అవనికి అపురూప జన్మ మీదమ్మా, నేరమేమిటమ్మాయి ఘోరమెందుకమ్మా, అమ్మాయి నేరమెందుకమ్మా, ఏ నేరము ఎరుగని తల్లివమ్మా, నేరమేమిటమ్మాయి ఘోరమెందుకమ్మా.